రాష్ట్రంలో ఐదేళ్లలో కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. రాబోయే నాలుగు సంవత్సరాలు ప్రతి ఏటా ఇరవై వేల కోట్ల రూపాయల వడ్డీలేని రుణాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. మహిళల ఆర్థిక సాధికారత కోసమే ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. హైదరాబాద్లో city police, Hyderabad city security council సంయుక్తంగా నిర్వహించిన స్త్రీ సమ్మిట్ టూ పాయింట్ ఓలో ఉప ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. నగర police commissioner C V Anand, H C S C ప్రధాన కార్యదర్శి శేఖర్ రెడ్డి, టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి సైనా జస్వాల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ మహిళలకు ఆర్థిక సాధికారత కల్పించేందుకు తమ ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ప్రభుత్వమే బస్సులు కొనుగోలు చేసి వాటిని నిర్వహించే బాధ్యతను మహిళలకు అప్పగించి వారు ఆర్థికంగా ఎదిగేందుకు తోడ్పడుతుందన్నారు. కాగా బ్యాంక్ లింకేజీ ద్వారా సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయించి మహిళలచే వెయ్యి మెగావాట్ల మేర సౌరశక్తిని ఉత్పత్తి చేయించి ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని భట్టి విక్రమార్క చెప్పారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యం, ఇందిరాశక్తి క్యాంటీన్ ఏర్పాటు తదితర అవకాశాలను మహిళలకు కల్పిస్తున్నట్లు వివరించారు.
Also the extent of you know, buying buses and giving it to Telangana women. They are becoming owners of the buses now, and after buying the buses, we are getting into tie-up with a R T C. So we are trying to give them the money through the bank, interest-free loan. We are buying the buses, giving the R T C, R T C is paying them the money. And also we are trying to give them the Shakti, Indira Shakti Canteen. Where are the government institutions are there, collectorates are there, all secretaries, anywhere, wherever the government properties are there, all those areas we are giving. And finally, our target is to make not less than a crore of women of the state to become the, to make them the crore.